మా గత నలభై రోజులు నలభై ఐదు రోజుల నుంచి చూస్తున్నాం chandrababu naidu గారి పరిపాలన చూస్తున్నాం. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు అసలు లా అండ్ ఆర్డర్ లేదు, ఇక ఇక్కడంతా అరాచకం జరుగుతుంది, అస్తవ్యస్తం అని మాట్లాడుతాం.
మేము ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వెళ్ళి జగన్ని తరిమి కొడతాం మేము.
అమ్మా
ఢిల్లీ వెళ్దాం, వెళ్దాం, అందరం వెళ్తాం.
ఢిల్లీ వెళ్ళి మరి ఢిల్లీ వెళ్ళి మరి ఎందుకమ్మా, ఎందుకు ఆయన అసలు లా అండ్ ఆర్డర్ లేదు అంతా
ఆయన పరిపాలన బాగాలేదు, ఆయన పరిపాలన బాగాలేదు, బాగల.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాలా, అందుకే పదకొండు సీట్లకి
chandrababu naidu బ్రహ్మాండంగా చేస్తున్నాడు. chandrababu naidu పరిపాలన చాలా బాగుంది. మాకు ఏ కావాలంటే
అసలు మరి శాంతి భద్రతలు లేవు, అసలు ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ లేదని మాట్లాడుతున్నాడు ఆయన.
లాండ్ ఆర్డర్ అన్నీ బాగున్నాయి. అనిత గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు. అనిత గారు చాలా బాగా చేస్తున్నారు. లాండ్ ఆర్డర్ బాగుంది.
మీరేమంటారమ్మా, అసలు ఢిల్లీ వెళ్ళి కూడా మన పరువు తీయాల్సిన అవసరం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అంత లేదండి. ఫైవ్ ఇయర్స్ మేము ఎంత నష్టపోయామో మాకు ప్రజలకి తెలుసు.
అవును.
ఆయన ఎంత మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళి మాట్లాడినా కూడా మేమందరం అనేది chandrababu naidu గారి మీద చాలా హోప్స్ పెట్టుకున్నాం. ఆయన ఇంకా బాగా డెవలప్ చేయాలని మేమంతా అనుకుంటున్నాం.
సో గతంలో ఎక్కడ గతంలో ఎక్కడ గంజాయి, హెరాయిన్ అని మాదక ద్రవ్యాలు ఎక్కడ పట్టుబడ్డా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పి ప్రతి మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో కానీ లేకపోతే నేషనల్ మీడియా కానీ అన్నింటిలో.
ఆయన బాగుండాలి.
అప్పుడు లేని ఈ లా అండ్ ఆర్డర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే గుర్తొచ్చిందంటారా?
మరి ఫైవ్ ఇయర్స్ బట్టి ఆయన ఏం చేశారండి? ఇప్పుడు ఆయన ఏం చేశారు?
అవును.
ఇప్పుడు వీళ్ళని విమర్శిస్తున్నారు. ఫైవ్ ఇయర్స్ ఆయన ఉండి సీఎంగా ఆయన ఏం చేశారు మాకు?
అక్కడే మొదలైంది అసలు. వాళ్ళ రాజ
కనీసం సొంత బాబాయిని ఎవరు చంపారేమని తేల్చగలిగాడా?
అవన్నీ మనకెందుకులేండి.
కాదండి, అంటే ఇప్పుడు ప్రతిదీ రేపొద్దున నేషనల్ మీడియాలో వస్తుంది, నేషనల్ మీడియా వాళ్ళందరూ కూడా అడుగుతారు కదా, దానికి సమాధానం
వాళ్ళ పరిపాలనలోనే మొదలైంది. గంజాయి అంతా వాళ్ళ పరిపాలనలోనే మొదలైంది.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో
అవును, అప్పుడే
అవునండి. మా ఇళ్ళ దగ్గర ఆహ్, గంజాయి తాగుతుండేవారు. కంప్లెయింట్ ఇస్తే పోలీసోళ్ళు గూడా ఓ పదివేలు తీసుకొని వదిలేసేవారండి.
అంతే,
మేము బయట కూర్చోవాలన్నా, బయటికి రావాలన్నా భయమేసేది. అలా ఉండేది.
భయంగా ఉండేది. కనీసం ఆడపిల్లల మీద అత్యాచారాలని, గొడవలని, అంత గందరగోళం ఆ ఐదేళ్లలో జరిగింది పక్కన పెట్టి నలభై రోజులు, కనీసం నలభై రోజులు కూడా కాకముందే లా అండ్ ఆర్డర్ లేదు అని నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటే ప్రజలు నమ్ముతారా అంటున్నా.
ఎలా నమ్ముతారండి?
నమ్మరండి.
ఆయన ఉండి ఏం చేశారు మనకి?
వాకిట్లో నుంచున్న వాళ్ళు మా వారికి చేతి ఉంగరాలు లాక్కొని పోయారు దొంగలు.
మంచిగా చేశారే?
అలాంటి పరిపాలన
అలాంటి పరిపాలన.
రైట్. ఏం చెప్తారమ్మా ఇప్పుడు ఈ నలభై రోజులు నలభై ఐదు రోజులుగా చూస్తున్నారు chandrababu naidu గారు ఒక పక్కేమో amaravati అని, మరోవైపు పోలవరం అని ఆయన అసలు కుర్రాళ్ళలాగా పరుగులు పెడుతున్నాడు.
అవునండి.
ఏ ఏం చెప్తారు ఆయన పరిపాలన మీద?
ఆయన పరిపాలన ఇంక తిరుగులేదండి.
ప్రజలందరూ ఎంచుకున్నారు, ప్రజలందరూ ఎంచుకున్నారు chandrababu naidu కావాలని.
అస్సలు తిరుగులేదు. ఇంకా ఆయన నిండు నూరేళ్ళు ఉండి మమ్మల్ని అందరినీ ఇంకా బాగా చూసుకుంటారని మాకు మాత్రం చాలా హోప్స్‌తో ఉన్నాం ప్రజలందరూ.
సో శాంతి భద్రతలు కానీ లా అండ్ ఆర్డర్ కానీ బాగుంటుంది chandrababu naidu గారు ఉంటే.
ఆ! బావుంటదండి. బావుంటది.
ఏమా మీరు చెప్పండమ్మా,
బావుంటది.
ఆ!
ఎలా ఉంది ఇప్పుడు ఈ ప్రస్తుతం ఎలా ఉంది నలభై రోజులు పరిపాలన చూస్తున్నారు కదా?
ఇ బావుందండి. అసలు ధైర్యంగా బయటికెళ్ళాలన్న ధైర్యం వస్తుంది. chandrababu naidu గారున్నారు అనే ఇది తోటి.
సో జగన్మోహన్ రెడ్డి మా మాటలు ఎవరు నమ్మరు, ఆయన ఎక్కడుండి గోల గోల చేసినా, ఢిల్లీ వెళ్ళినా లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళినా.
ఆ! నమ్మరండి. నమ్మరండి. అస్సలు ఎవ్వరు చిన్న పిల్లలు గూడా నమ్మరండి.
ఢిల్లీలో కూడా తరిమి కొడతారు, ఢిల్లీలో కూడా తరిమి కొడతారు.
ఏమండి జగన్మోహన్ రెడ్డిని?
ఎప్పుడైతే మనం ప్రశ్నించిన వాళ్ళకి ఆన్సర్ చెప్పలేకపోతామో, అప్పుడు దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇంకో కొత్త సబ్జెక్ట్ ఎన్నుకుంటాం.
అవును.
అలా కోసం ఎన్నుకున్నదే ఆ ధర్నా గానీ ఏదైనా సరే. ఒక్కసారి ఐదు సంవత్సరాల్లో ఆయన చేసింది ఏంటి అని వాళ్ళ వైఫ్ను పక్కన కూర్చోబెట్టుకుని, ఎవరు వద్దండి, వాళ్ళ వైఫ్ను పక్కన కూర్చోబెట్టుకుని మనస్ఫూర్తిగా ఆలోచిస్తే ఆయన చాలండి, ఇంకెవరు అవసరంలా.
అవును.
ఆయనకు ఆయనే న్యాయ నిర్ణేత. ఆయన మనసుతో ఆలోచిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా దోచుకున్నారు, ఎంత ఇబ్బంది పెట్టారు సామాన్య ప్రజల్ని అని ఆయనకు ఆయనే రియలైజ్ అయితే చాలా బాగుంటుంది.
కానీ మీరన్నట్టు మీరన్నట్టు మేడం, అంటే పదకొండు సీట్లే మనకి జనాలు ఇచ్చారంటే మనం ఏదో లోటుపాట్లు ఉన్నాయి, మనం అసలు మన ప్రభుత్వం ఏం జరిగింది గతంలో ఏంటని సమీక్ష లేకపోగా ఇంకా అక్కడ ఏదో దాడులు జరుగుతున్నాయి, లేకపోతే వినుకొండలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవను తీసుకొచ్చి రాష్ట్రానికి లేకపోతే రాజకీయానికి అంటగట్టడం ఎంతవరకు సమంజసం అంటారు?
అంతేకాదు అంతేకాదు అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మనకు మనం వచ్చిన తర్వాత, అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయి అన్నారు కదా, ఐదు సంవత్సరాల్లో ఎన్ని దాడులు జరిగాయి,
ఇప్పుడు బయటకు వస్తున్నారు.
అవును
ఎప్పుడైనా బయటకు వచ్చాడా?
ఆ దాడులు ఎవరి వల్ల జరిగాయి అని ఒక్కసారి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వీడియోలో రిలీజ్
అవును.
కనీసం
చేసుకోమనండి
ఆగస్టు
ఎమ్మెల్యేలు కూడా బయటకు
చాలు, ఇంకెవరు
పదిహేను రోజున
వచ్చింది లేదు. ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చింది
చెప్పక్కర్లా,
ఆగస్టు పదిహేను రోజున రమ్యగా రమ్య అనే ప అమ్మాయిని దారుణంగా రోడ్డు మీద చంపితే ఆ రోజు నేనేమి
లేదు.
ఎవరు చెప్పలా.
బయటకు రాలేదు.
ప్లస్ డాక్టర్ గారిని, ఆ డాక్టర్ గారిని అసలు ఎలా అండి బట్టలు కూడా లేకుండా, ఇది మరి సమాజం ఏ రకంగా ఆయన్ని చేత్కరించుకుంటుంది అన్నది ఆయనకు అర్థం అవ్వాలి.
అవును. డాక్టర్ సుధాకర్ గారు.
డాక్టర్ సుధాకర్ గారిని మరి ఆ రకంగా చేశారు. పాపం ఆయన పిచ్చోడని ముద్రేశారు. ఇది కరెక్టా అండి?
అవును.
అంత మంచి వ్యక్తిని మీరు, ఒక అంత ఉన్నత చదువు చదువుకున్న వ్యక్తిని అలా నిందించడం, అలా రోడ్డు మీద దారుణంగా చంపడం ఎంతవరకు కరెక్ట్?
ఒక ఎమ్మెల్సీ, అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ చంపేసి హత్య చేసి.
ఎవరు మాట్లాడాల, ఒక్కళ్ళు మాట్లాడాల. మొన్న ఎర్రమట్టి అండి, అసలు ఎలా తవ్వారండి అంత హైట్, మేమందరం ఆశ్చర్యపోయాం. మేము అది చూసే వరకు మాకెవరికి తెలియదు కదా సామాన్య ప్రజలు, అసలు అంత ఎత్తు ఎలా తవ్వారు, అసలు వీళ్ళ అన్యాయానికి హద్దే లేదండి.
అవును.
అసలు అంత ఘోరంగా ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతవరకు అధపాతాళానికి తొక్కాలో అంతవరకు అధపాతాళానికి తొక్కేశారు.
సో ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లేదు, లా అండ్ ఆర్డర్ లేదని పెద్ద పెద్దగా అరిచినంత మాత్రాన.
చెప్పాను కదండి, మనకి ఎప్పుడైతే ప్రశ్నించే వ్యక్తికి సమాధానం చెప్పే టాలెంట్ మన దగ్గర లేదో అప్పుడే మన గొంతు రైజ్ అవుతుంది.
అవును.
మనం వేరే రకంగా దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి ధర్నాలు అరిచినట్లు మనమే టాపిక్ డైవర్ట్ చేస్తున్నాం.
సో దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు.
డైవర్ట్ చేస్తే మనల్ని ప్రజలు మంచోళ్ళు అనుకుంటారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు, చాలా తెలివిగా ఉన్నారు.
Right right
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విఘ్నతతో ఆలోచించే chandrababu naidu గారిని ఎన్నుకున్నారు. ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నా అండి, ఎవరు ఎన్ని వీడియోలు చేసినా, chandrababu naidu గారి మీద ఎలాంటి దుష్ప్రచారం చేసినా మా chandrababu naidu గారు చెయ్యరు అంటే చెయ్యరు, చేస్తాను అంటే చేసి చూపిస్తారు.
right
మా chandrababu naidu గారికి సాధ్యం కాని పని ఇంకా ఏ నాయకుడు చేయలేడండి.
right.